ముందుగా వైఎస్ఆర్సీపీ నాయకులకు, అభిమాన అభిమానులకు దివంగత నేత వైఎస్ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసిన సంక్షేమ పథకాలకు, సంక్షేమ అభివృద్ధికి ఈరోజు మనం మధ్యలో లేకున్నా ఉమ్మడి రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరకాలం నిరి చిరు స్థాయిగా నిలిచిన వ్యక్తి మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. ఎన్నో ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇలా ఎన్నో సంక్షేమ పథకాల ద్వారా ప్రజల గుండెల్లో నిలిచిన మహానేత. కాబట్టి ఆయన ఆశయాలకు అనుగుణంగా మనమందరము ఆశయాలకు అనుగుణంగా మనమందరం నడవాలని, వాళ్ళ ఆశయాల సాధన కోసం మనం అందరము కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జోహార్ వైఎస్ఆర్.
అందరికీ హలో, అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా మనం ఇక్కడ ఆయన జయంతిని ఎంతో ఉత్సాహంగా చేసుకుంటా ఉన్నాం. ఒక నేతను, ఇటువంటి నేతలకు మరణం అనేది వీళ్ళు చిరస్థాయిగా చిరంజీవులా ఉంటారు. అలాగే ప్రజల గుండెల్లో ఉంటారు. మనకందరికీ తెలిసిన విషయమే. ఒక్కసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి, ఆయన ప్రజారంజక పాలన గురించి నెమరు వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన అంటానే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, ఉచిత కరెంటు రైతులకు, రుణమాఫీ, జలయజ్ఞం, ఆరోగ్యశ్రీ, వన్ జీరో ఎయిట్ ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన చేసిన పథకాలు, ఆయన ప్రజలకు హక్కున చేర్చుకున్నది, ప్రజలు ఆయన గుండెల్లో పెట్టుకున్నారు. అటువంటి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి. ఈ రోజు వరకు ప్రజల గుండెల్లో రాజన్నగా చిరస్థాయిగా ఉన్న వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి వ్యక్తులకు ఎప్పటికీ మరణం ఉండదు. వాళ్ళు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటారు. మేము ఎప్పుడు ఎక్కడికి పోయినా, ఏ వార్డు పర్యటనకు పోయినా ఖచ్చితంగా ఇళ్లలో ఆయన ఫోటోలు, గుండెల్లో ఆయన ఆచరణ చేసినటువంటి ఇవి మనం చూస్తూ ఉంటాం. ఒక్క బాధాకరమైన విషయం ఏమంటే, అటువంటి వ్యక్తి రాజకీయాల అతీతంగా ప్రజలకు చేసిన వ్యక్తి. ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, ఈ ప్రభుత్వాలు, తెలుగుదేశం ప్రభుత్వాలు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు పడగొడతారు, ఒక దుర్మార్గమైన పాలనకు, ఒక రాక్షస పాలనకు మొదలు పెడతా ఉన్నారు. ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ లేని ఒక దుర్మార్గమైన సంస్కృతికి మొదలు పెడతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ రకంగా చేయడం వల్ల ఎప్పటికీ ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వాలు శాశ్వతం కాదు, పార్టీలు శాశ్వతం కాదు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉండొచ్చు, పార్టీ ఉండొచ్చు అధికారంలో, రేపు వైఎస్ఆర్ పార్టీ ఉండవచ్చు, ఇంకో పార్టీ ఉండొచ్చు. ఈ దుర్మార్గమైనటువంటి ఇటువంటి ఆచరణ, ఇటువంటి సంస్కృతిని మీరు తీసుకొని వస్తే మళ్ళీ ఇంకొక ప్రభుత్వంలో వాళ్ళు ఈ సంస్కృతిని కంటిన్యూ చేస్తారు. కాబట్టి దయచేసి ఇటువంటి సంస్కృతిని తీసుకొని రావద్దని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. అదే మా జగనన్న, మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కులం చూడం, మతం చూడం, పార్టీలు చూడం అని చెప్పి దాని ప్రకారమే తూచా తప్పకుండా ప్రతి వ్యక్తికి ఏ పార్టీతో కులంతో సంబంధం లేకుండా అన్ని అభివృద్ధి ఫలాలు ఇచ్చిన వ్యక్తి మా జగనన్న. మరొక్కసారి మీ ద్వారా నేను అందరికీ తెలుపుకునేది ఏమంటే, ఇటువంటి విధ్వంసకాండను ఆపండి. మిమ్మల్ని ప్రజలు రాష్ట్రాన్ని వైఎస్ఆర్సీపీ కంటే కూడా ఎక్కువగా అభివృద్ధి చేస్తారని చెప్పేసి ప్రజలు ఎన్నుకున్నారు. కాబట్టి మీరు అభివృద్ధి పదంలోకి వెళ్ళండి తప్ప ఇట్లా డిస్ట్రక్టివ్ అంటే చెడగొట్టే విధానంలో ఈ దుస్సంస్కృతిని ఆపమని చెప్పేసి నేను కోరుకుంటూ మరొక్కసారి వైఎస్ రాజశేఖర రెడ్డికి మళ్ళా ఒక్కసారి ప్రజలందరూ గుర్తు తెచ్చుకోవాలని చెప్పుకుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఓ పండగ లాంటి దినం ఇది. వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఒక శక్తి. ఆయన నువ్వు పార్టీలకు అతీతంగా ప్రేమించే వాళ్ళే తప్పితే ద్వేషించే వాళ్ళు ఎవరు లేరు. ఆంధ్ర రాష్ట్రానికి అపరిమితమైన కీర్తిని తెచ్చిన గొప్ప వ్యక్తి ఆయన. ఆయన ప్రజల సంక్షేమము, రాష్ట్రాభివృద్ధికి బాటలు వేసిన ఒక గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి మన మధ్య భౌతికంగా లేకపోయినా ఆయన స్ఫూర్తితో మనమందరం కూడా రాష్ట్రాభివృద్ధికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని మరింత కృషి చేసి భవిష్యత్తులో ఆయన ఆశయాలకు అనుగుణంగా పార్టీని ముందుకు తీసుకెళ్ళి మన ప్రియతమ నాయకుడిని తిరిగి ప్రజల ఓటు ద్వారా అధికారంలోకి తీసుకొచ్చే విషయంలో కృషి చేయాలని ఆకాంక్షిస్తూ వైఎస్ఆర్ పార్టీ శ్రేణులన్నీ కూడా ఈరోజు మొదలు పెట్టుకొని మరి మన రాష్ట్ర అభివృద్ధికి పునరంకితం కావాలని కోరుకుంటూ మా ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నేను శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
సార్ వైఎస్ఆర్ జయంతి సందర్భంగా నంద్యాల జిల్లా వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సంస్కరణలకు మూల పురుషుడు. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి ఎంతో బీద ప్రజలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అలాంటి సమయంలో బీదలకు అందరికీ కార్పొరేట్ ఒక వైద్యను అందించిన ఏకైక ముఖ్యమంత్రి. అలానే విద్య కానీ, వైద్యం కానీ, రుణమాఫీ కానీ ఇవన్నీ ఒక సంస్కరణ తీసుకొచ్చి ఒక ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దిన ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక దివంగత ముఖ్యమంత్రి. ముఖ్యంగా వ్యవసాయాన్ని దండగానే నుంచి వ్యవసాయాన్ని పండగ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి ఆయన ఆశయాలను మనమంతా ముందుకు తీసుకొని పోవాలి. అలానే ఇప్పుడే మన మిత్రులు చెప్పినట్టు ఇది సంస్కృతి మంచిది కాదు. ఎందుకంటే ఇంత చేసిన గొప్ప వ్యక్తి విగ్రహాలను కూల్చడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇలాంటి చర్యను ప్రతి వాడు కూడా ఖండించాలి. ఇలాంటి చర్య ఎందుకంటే ఇప్పుడే మన మిత్రుడు రామలింగ గారు చేసినట్టు చాలా విగ్రహాలు ఉన్నాయి మహానుభావులు. అట్లా చేసుకుంటూ పోతే ఏ విగ్రహం మిగలదు. కాబట్టి దయచేసి ఇవన్నీ మంచి సంస్కృతి కాదు. మా మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మతం చూడకుండా, కులం చూడకుండా, పార్టీ చూడకుండా అందరికీ సంక్షేమ పథకాలు అందించిన ఏకైక ముఖ్యమంత్రి. కాబట్టి దయచేసి మీరంతా ఇవన్నీ మంచి సంస్కృతి కాదు. ఇదంతా మీరు గెలిచినారు, తప్పేం లేదు. ప్రజల తీర్పును మేము కూడా అంగీకరిస్తాం. మీరు కూడా ప్రజలకు మంచి చేయండి. మంచి చేస్తే కూడా చాలా సంతోషము. మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం సార్ చేస్తే. అలా ఉండాలి కానీ ఇలాంటి కక్ష సాధింపు మంచిది కానీ తెలియజేస్తున్నాను.